Hello అండి everyone, welcome to our channel Ganapathi properties. మేము ముంగటికైతే brand new 3 BHK resale flat అయితే తీసుకురావడం అనేది జరిగింది. సెమీ greater community venture అండి. HMDA RERA approval venture, Bima developers అండి. భీమా బ్రైట్ మంచి HMDA RERA approval venture అండి. టోటల్గా ఇందులో 7 బ్లాక్స్ అయితే ఉంటాయి. మనకి థర్డ్ బ్లాక్లో థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే ఫ్లాట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు తెలుస్తాయి. మనము ఇప్పుడు ఎగ్జాక్ట్ జీడిమెట్ల సర్కిల్ గాంధీ స్టాచ్యూ పక్కకు ఉన్నాము. మీరు చూడొచ్చు గాంధీ స్టాచ్యూ అండి, మెయిన్ సర్కిల్ ఏరియా. ఇది NH 44 highway అండి. NH 44 హైవేకి పక్కకే ఉన్నాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే మేడ్చల్ వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే బోయింపల్లి హైదరాబాద్ వస్తుంది. మార్కెట్ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ వెంచరు. మీరు చూడొచ్చు, హైవేకే టచ్ అయి ఉంటుంది, సబ్ రోడ్కి టచ్ అయ్యి ఈ వెంచర్ అనేది ఉంటుందండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మోర్ ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని విజిట్ చేసి ఆల్ వీడియోస్ చూడండి. మనకి ఇందులో club house and gym and indoor games, outdoor games, swimming pool provide చేశారు. ప్లే గ్రౌండ్ చిల్డ్రన్స్కి చాలా బాగుంటుంది. ఇందులో మనకి 24 అవర్స్ సెక్యూరిటీ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. And CC roads, drainage system, power system and car parking facility అండి. లిఫ్ట్ ఆప్షన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఫ్లాట్కి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఒక్కసారి చూడొచ్చండి, ఇదే ఫ్లాటు మనకి 3 BHK portion అయితే ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1355 SFT ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి 8 ఫ్లాట్స్ ఉంటాయి. UDS వచ్చేసి 51 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. మనకి car parking, club house, children's play area ఉంటుంది. And hall, gym, swimming pool, indoor games, outdoor games, super మార్కెట్కి చాలా నియర్ బైగా ఉంటుందండి. ఇంటీరియర్ వర్క్ ఫుల్లీ ఉంటుందండి. ఫర్నిచర్ వర్క్ ఫుల్లీ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇంటీరియర్ వర్క్. ఇది వచ్చేసి టీవీ ఏరియా అండి. పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే యూజ్ చేశారు. Including AC 3, 6 ceiling fans, sofa set, geyser, beds 2, children light, chimney and all fixed items including అండి. చాలా బాగుందండి ఫ్లాట్, లగ్జరీ టైప్లో ఉంది, చాలా బాగుంది. ఎవరైనా హైదరాబాద్కి నియరెస్ట్గా ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వారికి తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. 3 years old flat. మనకి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మీరు మా ఛానల్ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ ఏరియా అండి. మనకి పూజ గది గిట్ట సపరేట్ ఇవ్వడం అనేది జరిగింది. చాలా బాగుంది.
ఇది మంచి greater community venture అండి. Bima bride Suchitra సర్కిల్కి చాలా నియర్ బైగా ఉంటుంది. Jeedimetla సర్కిల్ గాంధీ స్టాచ్యూ పక్కకే ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఫిక్స్డ్ ఐటెంకి ఇలాగే ఇస్తారు ఓనర్ వాళ్ళు. చాలా బాగుందండి. ఎవరైనా హైదరాబాద్కు నియరెస్ట్గా ఫ్లాట్ పర్చేజ్ చేయాలని అనుకునే వారికి చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి 1.5 CR చెప్తున్నారండి. 1,05,00,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మంచి నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయొచ్చు. వెంటిలేషన్ చాలా సూపర్గా ఉందండి. వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి బెడ్రూమ్ నెంబర్ 2 అండి. ఇందులో ఇట బాల్కనీ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ ఉంటుంది. ఈ ఫ్లాట్ కొనాలనుకున్న వారికి 80% బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫుల్లీ కబోర్డ్స్ అయితే వేయించారు 3 బెడ్రూమ్స్లలో. ఇంటీరియర్ వర్క్ చాలా సూపర్గా ఉందండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్లీ వుడ్ వర్క్ అండి ఇంటీరియర్ వర్క్. ఇందులో ఇది బెడ్రూమ్ నెంబర్ 3. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించడానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. Thank you all. All bye.